కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బయటకు వెళ్ళండి.
మళ్ళీ వెలిగించండి, అంటుకోదు, వెలిగించండి, మళ్ళీ వెలిగించండి.
అందరూ అక్కర్లేదండి, అందరూ అక్కర్లేదు. పది మంది జెంట్స్ చాలు, పది మంది లేడీస్ చాలు. అందరూ వెళ్ళిపోతున్నారు. మిగిలిన వాళ్ళంతా కూడా డైనింగ్ హాల్లోకి వెళ్ళండి.
వదిలేండి.
జెంట్స్ పది మంది, లేడీస్ పది మంది చాలు. మిగిలిన వాళ్ళంతా అక్కర్లేదు. మిగిలిన వాళ్ళంతా డైనింగ్ హాల్లోకి వెళ్ళండి. డైనింగ్ హాల్లోకి వెళ్ళేటువంటి వాళ్ళకి కేవలం అభ్యర్థులు మాత్రమే వెళ్ళండి. D S C two thousand twenty five mega D S C select అయిన టీచర్ అభ్యర్థులు మాత్రమే వెళ్ళండి. పేరెంట్స్ మరియు బంధువులు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన భోజన కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
పెట్టు నెట్లుగా మీకు చిన్నది జస్ట్.
అక్కడికి వెళ్ళి భోజనం చేయండి. దయచేసి మళ్ళీ అక్కడ ఎవరు కూడా చెప్పించుకోవద్దు. మీరు అభ్యర్థ కాదు, మీరు పేరెంట్, మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పించుకోవద్దు.
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నా తరఫున దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిజాన్ని నిర్భయంగా తెలియపరిచే ఈ ప్రైమ్ నైన్ ఛానల్ మూడు మిలియన్ సబ్స్క్రైబర్స్ని పొందినందుకు ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, అదేవిధంగా అందులో పనిచేస్తున్న పాత్రికేయ సోదరి సోదరీమణులకి అందరికీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా సమాజ శ్రేయస్సు కొరకు ఈ మీడియా ద్వారా, ముఖ్యంగా Prime Nine News ద్వారా ఇంకా మంచి వార్తల్ని అందిస్తారని, రాబోయే రోజుల్లో ఈ మూడు మిలియన్ సబ్స్క్రైబర్స్ ఒక పది మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యే విధంగా రాబోయే రోజుల్లో దినదినాభివృద్ధి చెందాలని ప్రైమ్ నైన్ వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.